Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర నూట నలభై ఆరవ భాగం. ఒక చేత్తో హ్యాండ్ బ్యాగ్, మరో చేత్తో డిజైన్స్ గీసిన చార్ట్ పేపర్ పట్టుకుని ఏవో ఆలోచనలతో రోడ్డు మీద నడుస్తున్న నేత్రకి ప్రపంచం దృష్టిలో నువ్వు టాప్గా ఉంటావో లేదంటే నీ భర్త మనసులో సుస్థిర స్థానం ఏర్పరచుకుంటావో నీ ఇష్టం అన్న లలిత మాటలు, నువ్వు టాప్లో ఉంటే ఆ అరవింద్ నిన్ను క్షమించమని అడిగి నీ చేతులు పట్టుకుని సగౌరవంగా తీసుకెళ్తాడు అన్న విక్రమ్ మాటలు పదే పదే చెవుల్లో మారుమోగుతుంటే, కలిసున్న ఆరు నెలల్లో రెండు నెలలు పూర్తిగా గొడవలు అపార్థాలతోనూ గడిచిపోయినా మిగిలిన మూడు నెలలు చవిచూసిన అరవింద్ అపారమైన ప్రేమ గుర్తొస్తుంటే, లేదు నాకు అరవింద్ ప్రేమ కావాలి, అతని మనసులో నేను మాత్రమే సుస్థిర స్థానం ఏర్పరచుకోవాలి, అలాగని అతని కాళ్ల కింద చెప్పులా నేనుండలేను, నన్ను క్షమించమని అడిగి ఆ ఇంట్లో అడుగు పెట్టలేను, తనంతట తానుగా తను చేసిన తప్పు తెలుసుకుని నన్ను ఆ ఇంట్లోకి తీసుకెళ్ళాలి, అలాగైతేనే అరవింద్తో నేను కలిసుంటాను అనుకుంటుంటే, మరి పరాయి ఆడదానితో సంబంధం పెట్టుకున్న వాడితో కలిసి ఉండగలననుకుంటున్నావా అని తన మనస్సాక్షి తననే ప్రశ్నిస్తుంది. మౌనమే ఆ ప్రశ్నకి సమాధానం కాగా, చెప్పు, అతనితో కలిసుండగలవా? తప్పులందరూ చేస్తారు, కానీ దాన్ని సరిదిద్దుకోవడంలోనే గొప్పతనం ఉంది. అతను నా కోసం తన పాత జీవితాన్ని వదిలేస్తే ఖచ్చితంగా అతని చెయ్యి విడిచిపెట్టను అనుకుంది నేత్ర. ఇదంతా కాదు, కానీ నీ భర్త అంటే నీకు ప్రాణమని ఒప్పుకో. బాధగా, అవును చాలా ఇష్టం, అరవింద్ అంటే నాకు చాలా ఇష్టం, కానీ ఎందుకింత ప్రేమ పెంచుకున్నానో నాకే తెలియట్లేదు. ఏముంది, అందరినీ మాయ చేసినట్టే నిన్ను కూడా మంచి మాటలతో మాయ చేశాడు కదా. కాదు, కలిసున్న కొద్ది రోజులైనా నన్ను ప్రాణంగా చూసుకున్నాడు. అదంతా నటన. లేదు, అతని కళ్ళలో నా మీద నిజమైన ప్రేమే చూశాను, అంతేగాని అబద్ధమైన ప్రేమ ఏ రోజు నాకు కనిపించలేదు అని తన మనస్సాక్షికి తనే సమాధానం చెప్పుకుంటూ నడుస్తూ వెనకల వెళ్తున్న వెహికల్ని గమనించుకోలేదు నేత్ర. వెనకల నుండి వస్తున్న టిప్పర్ పెద్ద సౌండ్ చేస్తున్నా ఆ సౌండ్ కూడా వినిపించినంత దీర్ఘాలోచనలో మునిగి నడుస్తున్న నేత్రని ఒక చెయ్యి గట్టిగా పక్కకు లాగేయడంతో పెద్ద సౌండ్ చేసుకుంటూ వీళ్ల పక్క నుండి వెళ్ళిపోయింది ఆ టిప్పర్. ఇద్దరు ఫుట్పాత్ మీద సైడ్కి పడిపోయారు. గీరుకుపోయిన చేతుల్ని చూసుకుంటూ, ఏయ్ ఎవరు నువ్వు అనబోతుంది కాస్త అక్కడున్న అరవింద్ని చూసి మాట మింగేసింది. ఆమె షోల్డర్ మీదున్న తన చేతిని తీసి పైకి లేచి తన చేయి పట్టుకుని పైకి లేచాడు అరవింద్. అతని చేతి పట్టుకి చెయ్యి పట్టేసినట్టు అనిపిస్తుంటే అమ్మా అనుకుంటూ, అది చెయ్యా ఉడుంపట్టా అని అడిగింది. నువ్వేదనుకుంటే అది, అయినా నీకు అసలు బుద్ధుందా? రోడ్డు మీద నడిచేటప్పుడు ముందు వెనక ఏమొస్తున్నాయో చూసుకోవా? నేను పక్కకి లాగకపోయి ఉంటే ఆ లారీ కింద ఉండేదానివి, పోతే పోయి ఉండేదాన్ని అంతే కదా అనడం, నేత్ర చెంప పగిలిపోవడం ఒకేసారి జరిగిపోయాయి.
చెంప మీద చేయి పెట్టుకుని కంటి నిండా నీళ్లతో చూస్తుంటే, ప్రాణమంటే అంత విలువ లేకుండా పోయిందా నీకు? తప్పేమన్నాను? నేను లేకపోతే నా గోలే నీకుండదు కదా. ఈ ఫీల్డులో నిన్నెదిరించే వాళ్ళు కూడా ఉండరు. చూడు, నువ్వు నాకు ఒక కాంపిటీటర్ అని నేనెప్పుడూ అనుకోవట్లేదు, అనుకోను కూడా. ఈ కాంపిటీషన్ కంటే నేను మనిషి ప్రాణానికే విలువిస్తాను. ఇప్పుడే కాదు, రేపొద్దున మనం శాశ్వతంగా విడిపోయినా అంటుంటే అతని నోటి మీద చేయి వేసి, నీకెన్నిసార్లు చెప్పాను పైన తథాస్తు దేవతలుంటారు. సైడ్కి నవ్వి, ఎప్పుడైతే మన ఇద్దరి మధ్య ఈ దూరం వచ్చిందో అప్పుడే మన మధ్య బంధం దూరమైంది నేత్ర. ఇక శాశ్వతంగా దూరం కావడానికి ఎక్కువ టైం లేదులే. రోడ్డు మీద నడిచేటప్పుడు చూసి నడవడం నేర్చుకో అని చెప్పి వెళ్ళిపోతుంటే కింద పడ్డ నేత్ర డిజైన్ పేపర్ అతని కాళ్ల ముందుండడంతో దాన్ని చేతుల్లోకి తీసుకొని చూశాడు. దాన్నిలా ఇవ్వు అంటూ లాక్కోబోయింది. తనకి అందకుండా పక్కకు తిరిగి ఆ డిజైన్ని చూసి సైడ్కి నవ్వుతూ, పర్వాలేదు, నన్ను గెలవడానికి బాగానే ట్రై చేస్తున్నట్టున్నావు. ఎలాగైనా గెలవాలనే ట్రై చేస్తున్నా, ఇలా ఇవ్వు అంటూ లాక్కుని ఫోల్డ్ చేసుకుంది. కన్నింగా నవ్వుతూ, అదేంటి నెంబర్ వన్ ఫ్యాషన్ డిజైనర్వి, నీ డిజైన్ ఎలా ఉందో చెప్పబోతుంటే చెప్పకుండా ఆపి ఇస్తున్నావు. కళ్ళు మాత్రం పైకెత్తి కోపంగా చూసింది నేత్ర. ఓ, ఎక్కడ నేను నీ డిజైన్ని కాపీ కొడతాను అనుకుంటున్నావా? అవును, అలానే అనుకుంటున్నా. ఈ అరవింద్ ఏదైనా స్వశక్తితో సాధిస్తాడు తప్ప పక్క వాళ్ళ వస్తువుని లాక్కొని కాదు. ఈ విషయం ఆరు నెలలు నాతో ఉన్నా నువ్వర్థం చేసుకోలేకపోయావు. ఇక నీ తొక్కలేం అర్థం చేసుకుంటాయి. అనవసరంగా వాళ్ళనెందుకు మధ్యలో తీసుకొస్తావు? ఎందుకంటే నా మీద పగతో నిన్ను పావుగా వాడుకుంటున్నారు కాబట్టి, నిన్ను అడ్డం పెట్టుకుని నన్ను సాధించాలనుకుంటున్నారు కాబట్టి. షడప్ అరవింద్, వాళ్ళేమీ అలాంటి వాళ్ళు కాదు. అంతమంది ముందు నన్ను మెడపట్టి బయటకు గెంటేస్తే రోడ్డు మీద నిలబడ్డ నాకు ఆశ్రయం ఇచ్చి ఎండమావిలా ఉన్న నా లక్ష్యానికి ఆసరా ఇచ్చిన వాళ్ళు. ఆసరా ఇవ్వడం కాదే, నీకున్న పిచ్చిని వాళ్ళకి అనుకూలంగా మార్చుకొని నిన్ను అస్త్రంగా నా మీదకి వదలబోతున్నారు. అది నీకు చెప్పినా అర్థం కాదు. పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుందంట. అలాగే నువ్వు కూడా. వాళ్ళు కేవలం నిన్ను బిజినెస్లో మాత్రమే పోటీగా అనుకుంటున్నారు. కానీ నువ్వు నిన్ను ఎదిరించి మాట్లాడిన నీకు పోటీగా వచ్చిన వాళ్ళని శత్రువులుగా చూస్తున్నావు. పైకి నవ్వుతూ మనసులో అసలు నిజాలు బయటపడిన రోజున ఇదే మాట అనలేవులే నేత్ర. ఆ రోజు వచ్చేసరికి మన మధ్య బంధం పూర్తిగా తెగిపోయి ఉంటుందేమో అని నేననుకుంటున్నా. ఏంటి నేను చెప్పేది నిజమే కదా? తన చుట్టూ రౌండ్గా తిరుగుతూ, చూడు నేత్ర, నాకు ఈ బిజినెస్లో చాలామంది రైవల్స్ ఉన్నారు. వాళ్ళెవరిని నేను పెద్ద పట్టించుకోను. ఎందుకో తెలుసా? వచ్చిన మూడేళ్లలోనే ఈ ఫీల్డ్ నాకు ఇచ్చిన పొజిషన్కి. కానీ పైకి మాత్రం వాళ్ళంతా నాతో ఎలా ఉంటారో తెలుసా? You're so great Aravind, you're extraordinary person. ఇవన్నీ నా ముందు వాళ్ళు చెప్పే మాటలు. కానీ నిజానికి వాళ్ళందరికీ నా మీద పీకల దాకా ఈగో ఉంది. కానీ వాళ్ళనెప్పుడూ నేను శత్రువులుగా అనుకోను.
పళ్ళు బిగబట్టి కోపంగా, కానీ నీకు ఆశ్రయం ఇచ్చిన ఆ మహానుభావులు మాత్రం నాకెప్పటికీ శత్రువులే. ఎందుకో తెలుసా? వాళ్ళెప్పటికైనా నన్ను అంతా చేయాలని చూసేవాళ్లే. ఆ మాటకి కోపంగా, నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు అరవింద్. వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు. నీ గురించి ఇంతవరకు ఒక్కసారి కూడా బ్యాడ్గా మాట్లాడలేదు తెలుసా? వాళ్ళకి తెలుసు కదా నన్నేమైనా అంటే నువ్వు ఒప్పుకోవని, అందుకే తెలివిగా బిహేవ్ చేస్తున్నారు. ఇది నువ్వు అర్థం చేసుకునే టైంకి పరిస్థితులు తారుమారవుతాయి, అది గుర్తుపెట్టుకో అని చెప్పి మరోవైపు ఆపిన తన కారులోకి ఎక్కగానే మోకాలు మెలికపడ్డం వల్ల అడుగు పడక అతి కష్టంగా రెండడుగులు వేసి నొప్పికి ఆగిపోయిన నేత్రని చూస్తూ కార్ని తన వైపుకు యూటర్న్ చేశాడు అరవింద్. కరెక్ట్గా తన ముందర కారాపి ఒక్క మాట కూడా మాట్లాడకుండా తన వైపే చూస్తూ యాక్సిలేటర్ రేస్ చేస్తుంటే, ఇలా సౌండ్ చేసే బదులు నోరు తెరిచి లిఫ్ట్ ఇస్తానని చెప్పొచ్చు కదా అని తిట్టుకుంటుంది నేత్ర. పోనీలే కుంటుతుంది కదా అని లిఫ్ట్ ఇద్దామనుకుంటే గుడ్లగూబలా చూపేంటే అని కళ్లతోనే చంపేసేలా చూశాడు. ఇప్పుడు ఇతని కారెక్కాలా, క్యాబ్ బుక్ చేసుకోలేనా అంటూ మొహం తిప్పుకుంది. ఆ మాటలు అర్థం కాయినట్టే నీ కర్మ ఏడువు అని కార్ స్టార్ట్ చేయబోతుంటే వెళ్ళిపోతాడా, ఒక్క మాట నోరు తెరిచి చెప్తే అరిగిపోతాడా అనుకుంటూ చుట్టూ చూసిన నేత్రకి అప్పటికే చీకటి పట్టుండడంతో భారంగా ఓసారి నిట్టూర్చి కార్ దగ్గరికి వస్తుంటే అరవింద్ పెదవులు సన్నగా విచ్చుకున్నాయి.